ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతఃకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. పరముడ నిన్ను ప్రణుతించెదము, పరలోక ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. పరమదేవుడావని తెలిసి కరములెత్తి జంటగా మోచి, పరమదేవుడావని తెలిసి కరములెత్తి జంటగా మోచి, శిరమును వంచి సరిగను వేడిన సుందరి ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. మంచిదండి, క్షేమంగా ఉన్నారు కదా, దేవునికి వందనాలు చెల్లిందాం.
ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని మనం కలిసి చదువుకుందాం. సర్వశరీరులు గడ్డిని పోలినవారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును దాని పువ్వును రాలును, గడ్డి ఎండును దాని పువ్వును రాలును. ప్రియులారా, నిన్నటి దినాన్న మానవుని యొక్క అందము, అలాగనే మానవుని యొక్క జీవితము రాలిపోతున్న పుష్పము లేక కోయబడిన పుష్పము అని మనం ధ్యానం చేస్తాం. ఈ దినము కూడా మానవుని యొక్క జీవితాన్ని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు లోకములో దేవుడు మనకు గొప్ప ఆకర్షణ, ఆశీర్వాదము ఇచ్చాడు. ఎప్పుడు అంటే దేవునితో సత్సంబంధము కలిగినంత కాలం. దేవునిని మనము కొన్ని సమయాలలో మనకున్న సమృద్ధిని చూచి, మంది మార్బలాన్ని చూచి, కండబలాన్ని చూచి, భుజబలాన్ని చూచి, ఇదంతా కూడా నా శక్తి సామర్థ్యం అనుకుంటాడు. చూసారా? అటువంటి పరిస్థితుల్లో వాడబారిన పుష్పము వలె మారిపోతాడు. కనుక జీవితంలో ఎప్పుడూ కూడా దేవునితో ఎడబాటు కాదు, కానీ దేవునితో సత్సాంగత్యము కలిగి ఉన్నప్పుడు నిరంతరము మనం పుష్పిస్తూనే ఉంటాం. చక్కటి పుష్పము వలె మనం ఉంటూ ఉంటాం అనే మాటలు దైవవాక్యము జ్ఞాపకం చేస్తూ ఉన్నది. అందుకనే దేవుని యొక్క వాక్యాన్ని మనము ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు చక్కటి మాటలు, గడ్డి ఎండిపోతుంది, దాని పువ్వు రాలిపోతుంది అనే మాటలు యాకోబు పత్రికలో మొదటి అధ్యాయములో, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పదో వచనంలో చూస్తున్నప్పుడు, ఇతడు గడ్డి పువ్వు వలె ఎండి పువ్వును, గడ్డి పువ్వు వలె అంటే గడ్డి పువ్వు స్థిరమా అని ఆలోచన చేద్దాం. గడ్డి స్థిరమా అనే ఆలోచన చేద్దాం. గడ్డి స్థిరము కాదు, దాని పువ్వు స్థిరము కాదు. మానవుని యొక్క జీవితం స్థిరమా? మానవుడు ఎలాగొచ్చాడో అలాగే లోకయాత్ర ముగించి వెళ్ళిపోతాడు. అంటే ఈ మాటల ద్వారా ఏం తెలుస్తుంది అంటే, మానవుడు అతడు ఈ లోకములో అతడు స్థిర నివాసి కాదు.
అతడు యాత్రికుడు, పరదేశి. గడ్డి ఎండుతుంది, పువ్వు రాలుతుంది. మానవుని యొక్క జీవితంలో కూడా లోకములో జీవించినంత కాలము జీవిస్తాడు. ప్రభు పిలిచినప్పుడు గడ్డి ఎండినట్లే. కాబట్టి మనం పుష్పిస్తున్నటువంటి జీవితాలు ఏమైపోతాయంటే అంతలో మాయమైపోతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క మానవుని యొక్క జీవితం సర్వశరీరులు గడ్డి వంటి వారు. మనము ఈ పుష్పాలు పుష్పిస్తూ ఉంటాం, గడ్డి ఎండిపోతే పుష్పం ఎలా రాలిపోతుందో అలాగే మన జీవితాలు కూడా వాడిపోతాయి అని చెప్పటానికి దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నది. అందుకనే యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలో పదకొండవ వచనములో చూస్తే, సూర్యుడు ఉదయించి వడగాలి కొట్టి గడ్డిని మార్చివేయగా ఎప్పుడు పువ్వు రాలిపోతుంది? ఇక్కడ దేవుని వాక్యము అంటుంది, సూర్యుడు ఉదయిస్తాడు, వడగాలితో కొడుతూ ఉంటాడు, గడ్డి వాడిపోతూ ఉన్నది. గడ్డి మాడిపోతున్నప్పుడు, వాడిపోతుంటున్నప్పుడు పువ్వు ఏం చేస్తుంది? రాలిపోతూ ఉంటుంది. దాని స్వరూప సౌందర్యము నశించిపోతూ ఉంటుంది. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఒక తల్లి కూలి నాలి చేసుకుంటూ ఒక కుమార్తెను ఉన్నతమైనటువంటి విద్యను చదివించింది, మంచి ఉద్యోగం వచ్చింది. ఒక దినాన్న తన స్నేహితులు అందరూ ఇంటికి వచ్చినప్పుడు తన తల్లినట స్నేహితులకు పరిచయం చేయకుండా ఇంట్లో దాచిపెట్టిందట. ఎందుకంటే తల్లి శరీరం అంతా కాలిపోయింది కాబట్టి ఆ తల్లిని చూస్తే వాళ్ళందరూ అసహ్యపడతారు, ఈవిడకున్నటువంటి గొప్పతనం అంతా కూడా పాడైపోతుంది అని తల్లిని దాచిపెట్టిందట. స్నేహితులు వచ్చారు, మంచి వంటకాలు చేశారు, తిన్నారు, వెళ్ళిపోయారు. ఒక దినాన్న ఆ తల్లి యొక్క సూట్ కేసు సదురుతూ ఉంటూ ఉన్నప్పుడు ఒక అందమైన సుందరమైనటువంటి ఒక మూర్తిమత్వము కలిగినటువంటి ఒక తల్లి ఫోటో దొరికింది. అమ్మను పిలిచింది, అమ్మ ఎవరు ఈమె ఇంత అందంగా ఉంది, సౌందర్యం ఉంది, ఎప్పుడూ చూపెట్టలేదు. అమ్మా, ఆ ఫోటోలో ఉన్నది నేనే. నేను ఒక దినాన్న నీవు చంటి బిడ్డగా ఉన్నప్పుడు ఊయలలో వేసి మన ఊరికి దగ్గరగా ఉన్న చెరువుకి నీళ్లు తేవటానికి వెళ్ళాను, మంచినీళ్ళు. ఆ సమయంలో మన యొక్క ఇల్లు తాటాకు ఇల్లు అంటుకుని మంటలు సెగలు కక్కుతూ ఉన్నప్పుడు ఆ మంటలు చూచినటువంటి వారు అనేక మంది పరుగులు తీస్తూ ఉంటుండగా పరుగు పరుగున ఇంటికి వచ్చేటప్పటికి ఇల్లంతా కూడా అంటుకొని భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు నా గుండె బ్రద్దలైపోయింది. ఇల్లంతా కూడా నిప్పు కాలిపోతూ ఉంటుండగా పరుగున వచ్చి ఉయ్యాల్లో ఉన్నటువంటి నిన్ను ఎత్తుకుని బయటకు వస్తూ ఉంటుండగా మంటల్లో నేను కాలిపోయానమ్మా. నా శరీరం అంతా కూడా ఈ విధంగా మసై మాడైపోయింది. నేను రాకపోతే నీవు ఆ వేళ పసికందుగా ఉయ్యాల్లో చనిపోయి ఉండేదానివి అని చెప్పినప్పుడట తల్లిని పట్టుకుని బోరున ఏడ్చిందట ప్రియులారా. కాబట్టి మన జీవితాల్లో మనమును కూడా ఎంతో అందము సౌందర్యముతో మనం ఒకవేళ ఉండవచ్చేమో, కానీ ఈ అందము సౌందర్యము ఒక దినాన్న మనల్ని విడిచి వెళ్ళిపోతూ ఉంటుంది, కానీ అది స్థిరము కాదు. సొలొమోను యొక్క జీవితంలో మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనములో సమస్తమైన వైభవముతో కూడినటువంటి సొలొమోను కూడా ఆ బయట ఉన్నటువంటి పుష్పములలో ఒకటి వలె అలంకరింపబడలేదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది. అంత వైభవము కలిగినటువంటి సొలొమోనుకు లేనటువంటి గొప్ప జీవితాన్ని సృష్టిలో ఉన్న పుష్పాలకు దేవుడు ఇచ్చాడు. ఒక దినాన్న ఆ గడ్డి ఎండుతుంది, పువ్వు రాలిపోతుంది, వైభవాన్ని కోల్పోతూ ఉన్నాం. కాబట్టి మానవ జీవితంలో క్రీస్తుతో మనం సత్సంబంధము కలిగినప్పుడు మన యొక్క జీవితాల్లో ఎప్పుడూ కూడా పుష్పిస్తూ ఉంటాం. ఈ లోకములో ఒకవేళ మన జీవితాలు ముగింపుకు వచ్చి ప్రభువు పిలిచినప్పుడు మన ప్రాణము వెడలిపోయిన పరలోకంలో ప్రభువు చెంత మరలా పుష్పిస్తాం, సువాసనలు వెదజల్లుతాం. అలాగుండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, శక్తి కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవిచ్చిన శ్రేష్టమైన వాక్యాన్ని మా కొరకు దీవించి నీ శక్తి కలిగినటువంటి వాక్యము చేత నైనా శక్తిహీనులమైనటువంటి మమ్ములను నీలో శక్తివంతులముగా సిద్ధపరచు నాయన. ప్రభువా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించి నాయనా, మరలా తండ్రి నాయనా, అనేకమైన స్థలాలలో కరోనా నాయన ప్రబలుతూ ఉంది. అది ఎవరికి ప్రమాదము కలుగుకుండునట్లు నాయన నీవే కనికరించి తప్పించమని, ఒకవేళ నాయన వాటికి గురి అయినటువంటి వ్యక్తులను స్వస్థపరిచి బలపరచమని ప్రార్థిస్తున్నా. అనేక రకాల పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయము కలుగు చేయండి.
ప్రభువా, ఇదిగో తండ్రి, ఎంసెట్ నీట్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు జయము కలుగుచ్చే. డిఎస్సి కొరకు సిద్ధపడుచున్న బిడ్డల కొరకు ప్రభువా, ఇదిగో తండ్రి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డల కొరకు జయము దాయిచ్చే. గర్భిణీ స్త్రీలు సుఖ ప్రసవము కొరకు వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడ్డలు నాయన మంచి నా ప్రభా వివాహ వ్యవస్థలో వారు ప్రవేశించగలుగునట్లు, సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానము కలుగు చేయమని ప్రార్థిస్తూ, ఎండల యొక్క తీవ్రత దూరపరిచి ప్రకృతి వైపరీత్యాలు దూరపరచమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధము చేస్తున్న వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించు. శోధనలోనికి తేక కీడు నుండి తప్పించు. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధనలో ఏకీభవించిన ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.